ఆ యువకుడికి టెక్నాలజీ, సినీ రంగం అంటే అమితాసక్తి. చిన్నతనం నుంచి ఈ రంగాల్లో చురుగ్గా ఉండేవాడు. చదువవ్వగానే అందరిలా ఉద్యోగంలో చేరకుండా సొంతంగా గ్రాఫిక్స్ డిజైనింగ్ స్టూడియో పెట్టాడు. వినూత్న ఆలోచనలతో గ్రాఫిక్స్ విభాగంలో రాష్ట్ర, జాతీయ స్థాయిలో అవార్డులు అందుకున్నాడు. ఎప్పుడూ కొత్తదనం కోరుకునే ఈ యువకుడు ఏఐ ఉపయోగించి పూర్తి స్థాయిలో హిందీ సాంగ్ రూపొందించాడు. స్వరం, సంగీతం, లిరిక్స్, మిక్సింగ్ అన్నీ ఏఐ టూల్స్తోనే సృష్టించి వావ్ అనిపించాడు విశాఖకు చెందిన సునీల్.
చిన్ననాటి నుంచే సినిమా రంగమంటే అమితాసక్తి ఆ యువకుడికి. ఆ ఆసక్తే అతన్ని గ్రాఫిక్స్, నటన రంగాలపై దృష్టి సారించేలా చేసింది. ఫలితంగా పంతొమ్మిదవ ఏటనే హైదరాబాదులో సొంతంగా గ్రాఫిక్స్ స్టూడియో ఏర్పాటు చేసి కల నెరవేర్చుకుంటూనే దాదాపు పది మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. ఎవడు, అత్తారింటికి దారేది వంటి పలు సినిమాలకు పోస్ట్ ప్రొడక్షన్ సహకారం అందించాడు. అంతేకాదు, ఏఐ ఉపయోగించి పూర్తిస్థాయిలో హిందీ పాటను రూపొందించాడీ యువకుడు. ఈ యువకుడు సునీల్ చరణ్. విశాఖపట్నం స్వస్థలం. తండ్రి విశాఖ పోర్టులో ఉద్యోగి, తల్లి గృహిణి. సాధారణ మధ్యతరగతి కుటుంబ నేపథ్యం. చిన్ననాటి నుంచే వినూత్నంగా ఆలోచించే సునీల్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని తపన పడేవాడు. ఆ దిశగా గ్రాఫిక్స్లో రాణించి జాతీయ స్థాయిలో అవార్డులు సాధించాడు. ప్రముఖులతో సన్మానాలు పొందాడు. సినిమా రంగంలో తొలిసారి ఏఐ టూల్స్ ఉపయోగించి హిందీ పాటను రూపొందించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. గ్రాఫిక్స్, నటన రంగంపై ఆసక్తితో ఓ గ్రాఫిక్స్ స్టూడియోలో చేరాడు సునీల్. అక్కడ పని నేర్చుకుని సొంతంగా విశాఖలోనే లియో నైన్ విఎఫ్ఎక్స్ అనే స్టూడియో ప్రారంభించాడు. తర్వాత దాన్ని హైదరాబాదుకు విస్తరించి అభిరుచి మేరకు ప్రయోగాలు చేస్తున్న సమయంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి సాంగ్ రూపొందించాలనే ఆలోచన చేసినట్లు చెబుతున్నాడీ యువకుడు.
సినిమా రంగంలో లైక్ అంటే యాక్టింగ్ కానీ గ్రాఫిక్స్ కానీ ఇలా ఏదైనా సరే చేయాలనుకుంటూ నేను గ్రాఫిక్స్ ఫీల్డ్లోనే నేను పిక్స్లాడ్ అనే ఒక సంస్థలో నేను జాయిన్ అయ్యాను. అక్కడ గ్రాఫిక్స్ చేస్తూ టూ థౌజండ్ ఫోర్టీన్లో లియో నైన్ విఎఫ్ఎక్స్ అనే బ్రాండ్ మీద నేను స్టూడియో రన్ చేస్తున్నాను సార్. లైక్ అత్తారింటికి దారేది, ఎవడు, కెమెరామెన్ గంగతో రాంబాబు, ఇలా చాలా సినిమాలకి నేను పోస్ట్ ప్రొడక్షన్ నేను చేయడం అయితే నేను జరిగింది సార్. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా G business and business mint అనే ఒక సంస్థ ద్వారా నేను ఏపీ అండ్ తెలంగాణలో నేషనల్ వైడ్గా నేను అవార్డు కూడా విన్ అయ్యాను ఈ గ్రాఫిక్స్ సంబంధించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మీకు ఈ మధ్యకాలంలో తెలుసు, చాలా అంటే చాలా ఫేమస్ అవుతుంది.
ఎందుకంటే నెక్స్ట్ రూల్ చేస్తుందంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. అంటే సినిమాకి సంబంధించిన ఏదైనా సరే చేయాలని చెప్పి ఒక సాంగ్ అని చేశాను సార్. ఆ సాంగ్ ఏంటంటే లైక్ వాయిస్ దగ్గర నుంచి సాంగ్స్, మ్యూజిక్, ఎవ్రీథింగ్. ఒక సాంగ్ ఏదైతే చేయాలో ఒక లిరిక్స్ దగ్గర నుంచి అన్ని ప్యాటర్న్ ఉండాలి కదా. సో నేను దాన్ని ఏకంగా నేను ఓవరాల్ ఏఐలో నేను చేయడం జరిగింది సార్. సినిమా బడ్జెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా హెవీ అవుతున్నాయి because of graphics కోసం. అదే ఏఐని యూజ్ చేసుకుంటే మనకు బడ్జెట్ అనేది చాలా తక్కువ అవుతుంది. సో దీంట్లో నేను ఏదైనా సరే కొత్తదనం చేయాలనుకుంటేనే నేను ఏఐ కోసం నేను ముందుకు వచ్చాను సార్.
సాధారణంగా ఒక సాంగ్ రావాలంటే రచయిత, మ్యూజిక్ కంపోజర్, రికార్డింగ్ ఇలా దాదాపు పదిహేను మంది వరకు పనిచేయాల్సి ఉంటుంది. ఎప్పుడు నూతనత్వం కోసం తపన పడే సునీల్ పూర్తిగా ఏఐతోనే హిందీ పాటను రూపకల్పన చేశాడు. ఇది చిత్ర పరిశ్రమలో పలువురి దృష్టిని ఆకర్షించింది. తానే స్వయంగా మూడు నాలుగు ఏఐ టూల్స్ సమకూర్చుకొని ఈ రూపకల్పన చేసినట్టు వివరిస్తున్నాడు సునీల్.
ఈ సాంగ్ డ్యూరేషన్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ మినిట్స్. కొంతమంది అనుకోవచ్చు ఏంటంటే కొన్ని యాప్స్ ఉన్నాయి, ఫ్రీ యాప్స్ కానీ అవిని, దాంట్లో మనం ఏదో పెట్టేస్తే వచ్చేస్తుంది అటువంటిదే అని అనుకుంటారేమో కానీ నేనే కొత్తగా ఒక త్రీ ఫోర్ టూల్స్ యూస్ చేసి నేనంటూ కొత్తగా ఒక యాప్ని క్రియేట్ చేసుకుని దాని ద్వారా ఒక సాంగ్ నేను క్రియేట్ చేశాను. ఈ సాంగ్ అయితే రీసెంట్గానే గంటా శ్రీనివాసరావు గారు లాంచ్ చేశారు. ఒక మంచి లవ్ ఫెయిల్యూర్గా ఒక సాంగ్ తీసుకున్నాను. ఈ సాంగ్ సంబంధించిన కూడా నేను కంప్లీట్గా ఒక ప్రాంప్ట్ ద్వారా నేను ఒక స్క్రిప్ట్ని ఏఐకి అడిగి నాకు ఈ విధమైన సిచ్యువేషన్స్ తోటి నాకు కావాలని చెప్పాను అడిగాను. చాలా మంచి లిరిక్స్ ఇచ్చింది ఏఐ. సో దాన్ని నేను తెలుగు ఇచ్చింది, దాన్ని హిందీ కన్వర్ట్ చేసి హిందీలో నేను తెరియాతే అని చెప్పి సాంగ్ చేశాను. చాలా అద్భుతంగా వచ్చింది. నార్మల్గా ఇటువంటి సాంగ్స్ మనం చేయాలనుకుంటే లీస్ట్లో ఒక టెన్ డేస్ టైం పడుతుంది. అంటే దీనికి కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీపుల్ కష్టపడాలి. అటువంటిది ఏఐ అనేది ఎంత ఈజీ అయిపోయిందంటే నేను మార్నింగ్ కూర్చుంటే ఆఫ్టర్నూన్కి సాంగ్ కంప్లీట్గా హోల్ అండ్ సోల్ నేను ఒక్కడనే నేను డిజైన్ చేసి ఒక ఇది అంత ఈజీ వేలోకి ఏఐ అనేది వచ్చింది.
సినిమా రంగంలో పనిచేస్తానంటే ఏ తల్లిదండ్రులు అంతగా ఆసక్తి కనపరచరు. కానీ సునీల్కి దీనిపై ఉన్న అభిరుచిని గమనించిన కుటుంబ సభ్యులు అతడికి అండగా నిలిచారు. ఈ రంగంలో ఆసక్తి కలిగిన యువత దీనిపై ముందుగా అధ్యయనం చేసి ఇష్టమైన అంశంపై పూర్తి స్థాయిలో పట్టు సాధిస్తే రాణించగలరని చెబుతున్నాడు సునీల్. చిరంజీవి అంటే తొలి నుంచి అభిమానమని, అందుకే ఈ రంగంలోకి వచ్చానని అంటున్నాడు.
అందరిలాగే నా పేరెంట్స్ కూడా స్టార్టింగ్ వద్దన్నా సరే ఈరోజు ఏం చేసినా సరే మేము ఉన్నామని చెప్పి ముందుకు వాళ్ళే ఉంటున్నారు. ఈ రంగంలోకి యూత్ ఎవరైనా సరే రావాలనుకుంటే ఫస్ట్ ఏంటంటే మనలో ఉన్న కసిని అవతల వాళ్ళకి ప్రొజెక్ట్ చేయాలి. మనల్ని నమ్మేటట్టు మన పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ వాడు ఈ మార్గంలోనే కరెక్ట్ అని ఎప్పుడైతే మనం ఒప్పిస్తాం వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. మనం ఏదైనా సరే ఒక రంగంలో మనం ఉన్నామంటే అది స్టెబిలిటీగా ఉండాలి. దీని మీద నేను ప్రతిదీ కూడా గ్రౌండ్ వర్క్ ఎలా అయితే చేస్తున్నానో ఈ సినిమా మీద వీటి మీద ఉన్న ఇంట్రెస్టెడ్ పీపుల్ వాళ్ళందరితో కూడా ఈ ఏఐ కోసం వర్క్ చేసి వాళ్ళందరినీ కూడా నాకు ఎంత వీలైతే దేవుడిచ్చే శక్తి ప్రకారం ఎంప్లాయీస్గా వాళ్ళకి ఉపాధి కల్పించాలనుకుంటున్నాను. నాకు ఈ జర్నీలో మెయిన్ అని అంటే నేను ఈ సినిమా ఫీల్డ్కి రావడానికి రీజనే చిరంజీవి గారు. ఎందుకంటే మా ఫాదర్ చిరంజీవి గారి ఫ్యాన్.
చిన్నప్పటి నుంచి కూడా చిరంజీవి గారి సాంగ్స్ తోటి వాటితో అలాగా పెంచడంతో మరి సినిమా పిచ్చి ఇదంతా స్టార్ట్ అయింది. మెగా నాగబాబు గారు నాకు దగ్గరుండి నాకు సపోర్ట్ చేసి హైదరాబాద్ హైదరాబాద్ బ్రాంచ్కి ఆయన నాకు బ్యాక్ ఉండి నాకు సపోర్ట్ చేశారు. సో నాకు నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయనతో కలిసి నేను పనిచేయాలనేది నా డ్రీమ్.
నిరంతరం కొత్త సాంకేతికతను ఎలా వినియోగించుకోవాలన్నదే ధ్యాసగా అతడు సినిమాలపై దృష్టి సారించాడని చెబుతున్నారు కుటుంబ సభ్యులు. తన విజయాల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మొట్టమొదటిసారిగా మా అబ్బాయి ఈ సాంగ్ని ఏఐలో క్రియేట్ చేసి ఇలా చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఏఐలో ఒక మంచి మూవీ అనేది ఆయన నా అబ్బాయి నా కొడుకు తీస్తే చూడాలనే హ్యాపీ, అదే దీనిగా ఉందా.
కొత్తగా కెమెరా సెల్ దీని కాడి నుంచి బాబు టాలెంట్ వాళ్ళ డాడీ గ్రహించాడు. ఆ టాలెంట్ చూసి బాబుకి కంప్యూటర్ కొన్నారు వాళ్ళ డాడీ. అలాగే గవర్నమెంట్ జాబ్ అని మాకు ఇష్టం. తనే తన ఇంట్రెస్ట్ బట్టి ఈ ఫీల్డ్లోకి వెళ్ళాడు. మేము కూడా ఎంకరేజ్ చేసాము. కానీ ఇంత టాలెంట్గా మాకు పేరు తెచ్చాడంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
డాడీ, నాకు ఒక ఓన్గా నా కంపెనీ స్టార్ట్ చేయాలని ఉంది. ఒకళ్ళ కింద అయితే నేను వర్క్ చేయలేను, నా ఓన్గా నేను స్టార్ట్ చేస్తాను. సో నాకు మీ సపోర్ట్ కావాలి డాడీ అంటే ఫస్ట్ ఎవరు ఫ్యామిలీలో ఎవరు ఒప్పుకోలేదు. మా అన్నయ్య ఏజ్ అప్పుడు ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ఆ ఏజ్లో ఏంటి మా ఏదో సరదాగా అంటున్నాడేమో అని చెప్పి మేము సపోర్ట్ చేయలేదు. బట్ ఆ ఇంట్రెస్ట్ చూస్తూ చూస్తూ మా అన్నయ్యకి మాకన్నా బయట వాళ్ళ నుంచి సపోర్ట్ ఎక్కువ వచ్చింది.
జీ బిజినెస్ వారు నేషనల్ వైడ్ గా నిర్వహించిన పోటీల్లో వైజాగ్ సంబంధించి లియో నైన్ విఎఫ్ఎక్స్ అనే స్టూడియో మిత్రుడు సునీల్ చరణ్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి లియో నైన్ విఎఫ్ఎక్స్ స్టూడియోకి నేషనల్ వైడ్ గా అంటే జాతీయ స్థాయిలో అవార్డు వచ్చిందండి. ఇది చాలా సంతోషకరమైన వ్యవహారం. లియో నైన్ విఎఫ్ఎక్స్ స్టూడియో యాజమాన్యానికి, అలాగే దీని ఇన్ఛార్జ్ అయినటువంటి మొత్తం వ్యవస్థాపకుడైనటువంటి సునీల్ చరణ్ గారికి అభినందనలు.
ఏఐతో పూర్తిగా పాటను రూపకల్పన చేసిన సునీల్ ప్రస్తుతం తన బృందంతో కలిసి ఈ పాటను వీడియో సాంగ్గా తీర్చిదిద్దేందుకు యత్నాలు ముమ్మరం చేశాడు.